రైతు బంధు పింఛన్లు ఆపైనా సరే, రైతు బంధు పింఛన్లు ఆపైనా సరే ఐదో తారీఖే జీతాలు. ఎవరికి? ప్రభుత్వ ఉద్యోగులకు. పీకి కట్టగట్టి పెడుతున్నారు మొత్తము మామూలు చెమటనా వాళ్ళు అసలు ఇట్లా చెమట ఓడిచి అది చేస్తున్నారు అనమాట. మొత్తం చదివినాక చెప్తా. రైతు బంధు పింఛన్లు ఆపైనా సరే ఐదో తారీఖే జీతాలు. ట్రెజరీకి ప్రభుత్వం నుంచి ఆదేశాలు స్పష్టం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. సో రైతులు పింఛన్దారుల కంటే ఉద్యోగులకే ప్రాధాన్యం ఇస్తున్న రేవంత్ సర్కార్. పెట్టుబడి సాయం అందక అన్నదాతల తిప్పలు, ఆసరా అందక వృద్ధులు దివ్యాంగులు ఎదురుచూపులు, సంక్షేమ పథకాలకు అరకొర నిధుల విడుదల, మాకంటే ఉద్యోగులే ఎక్కువనా అంటూ జనం మండిపాటు. గట్లనే ఉంటుంది. ఎట్లుంటుంది మరి? ఓడెక్కిన తర్వాత ఓ మాట, ఓడ దిగిన తర్వాత ఓ మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఓ మాట, అధికారంలో నుంచి అధికారంలో కూర్చున్న తర్వాత ఇంకో మాట. అధికారంలో రావడం కోసం ఎన్నైనా చెప్తాం అబద్ధాలు, ఎన్ని మాటలైనా మాట్లాడతాం. డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారు అంటే రైతు బంధు వచ్చేటోళ్ళు, యాభై ఎనిమిది లక్షల మంది ఈ పింఛన్ వచ్చేటోళ్ళు ఉన్నారు. దాదాపు కోటిన్నర మంది వీళ్ళుంటే వాళ్ళకంటే నాలుగు లక్షల మంది ఉన్నటువంటి ఉద్యోగులే ఈయనకు గొప్ప అయిపోయారు. వాళ్ళకు వచ్చినా రాకపోయినా సరే ఎంతమందికి వచ్చింది మిత్రులారా, ఎంతమందికి వచ్చింది ప్రజలారా చెప్పండి. మీరు రైతు బంధు వచ్చిందా మీకు? ఇంకా ఒకసారి కింద కామెంట్ చేయండి, ఎంతమందికి వచ్చింది చెప్పండి. ఎవరికి రాలే ఇంకా, ఎక్కడ కూడా రైతు బంధు వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇంకా కూడా పూర్తి స్థాయిలో ఒక్కెకరం ఉన్నోనికి కూడా రాలే ఇంకా రైతు బంధు. ఎన్నటి చెప్పిండు ఈ ముఖ్యమంత్రి గారు? ఎన్నటి చెప్పిండు? పన్నెండు తారీఖు చెప్పిండు. ఇవాళ ఎంతో తారీఖు? ఇవాళ ఒకటో తారీఖు. అది పంతొమ్మిది రోజులు, ఇదేమో ఒక రోజు, ఇరవై రోజులు అయిపోయింది. ఇప్పటికి కూడా రైతు బంధు పైసలు లేవు, రైతు బంధు దిక్కు దివానా లేదు. ఇదే ముఖ్యమంత్రి గారు చెప్పింది, మేము రాగానే తొమ్మిది తారీఖు నాడే ఇస్తాము, రుణమాఫీ చేస్తాము, రైతు బంధు వేస్తాము అన్నాడు. అది లేదు ఇది లేదు, రుణమాఫీ అంటే చేయకపోతే రైతు బంధు అని వేయాలి కదా. ఇక స్టార్ట్ అయిపోతాయి ఇప్పుడు సంక్రాంతి ముంగల మొత్తం నాట్లు స్టార్ట్ అయిపోతాయి. ఇంకెప్పుడు వేస్తావు నువ్వు రైతు బంధు? ఇంకా దేనికి అక్కడికి వస్తావు? రైతు బంధు వచ్చిందా ఎవరికైనా? రాలేదు, ఎవరికి రాలేదంట. మరి ఏం చేసిరు ఆ పదివేల ఆరు వందల కోట్లు ఎవడు మింగిండు? ఎవరిని పాత బిల్లులు క్లియర్ చేసినావు? దాని మీద విడుదల చేసి శ్వేతపత్రం ఇరిగేషన్ శాఖ మీద దాని మీద దీని మీద చేసి ఈకలు వీకేది కాదు. డిసెంబర్ ఏడు తారీఖు నాడు అధికారంలో కూర్చున్నారు మీరు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ ఎంత ఉన్నాయి మీరు వచ్చేటప్పటికి ఎంత ఉన్నాయి ఖజానాల పైసలు? అప్పటి నుంచి ఇప్పటిదాకా దేని దేనికి మీరు ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారు? ఒక ఒక శ్వేతపత్రం విడుదల చేయి, ప్రజలకు చూపి. ప్రజాపాలన కదా ఇది, ప్రజలందరికీ వాస్తవాలే చెప్పాలి కదా. మరి నిజంగా నువ్వు సత్శీలుడు అయితే, నిజంగా నువ్వు ప్రజాపాలన చేసేటువంటి నాయకుడివే అయితే డిసెంబర్ ఏడు తారీఖు నాడు నువ్వు కుర్చీలో కూర్చున్న నాటికి ప్రభుత్వ ఖజానాలో ఎంత ఎన్ని పైసలు ఉన్నాయి, ఈ రోజుకి ఎన్ని పైసలు ఉన్నాయి, ఆ ఉన్న పైసలు ఎక్కడ ఎక్కడ పోయినాయి, ఏమైనాయి, దేని దేనికి ఎంతెంత ఖర్చు పెట్టిర్రు, ఒక శ్వేతపత్రం విడుదల చేయి.
తెలంగాణలో మీరు ప్రజాపాలన అని చెప్తున్నారు కదా, ఆ ప్రజాపాలనలో ప్రజలు అడుగుతున్నటువంటి డిమాండ్లు ఇవి. అది చూపి అది చేత కాదు మనకు, ఎందుకంటే అవన్నీ మన తస్మదీలకు పంపేసినాం కదా అప్పుడే. రైతు బంధు పైసలు పాయ ఒక కాంట్రాక్టర్కి ఎందుకు పోయినాయి ఆ పైసలు అంటే మరి మొన్నటి దాకా వాడు ఇన్ని ఒక పది మంది పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు ఖర్చు పెట్టిండు మన ఎన్నికల్లా. ఇప్పుడు ఆ పైసలు రిలీజ్ చేయకపోతే రేపు ఎంపీ ఎలక్షన్లకు ఖర్చు పెట్టాడు, లేక అప్పుడు పెట్టకపోతే మనం బిస్కెట్ అవుతాం. కాబట్టి రైతుల పొట్టగొట్టైనా సరే ఆ ఆ మంత్రివర్యులకు ఆ కాంట్రాక్టర్లకు డబ్బులు కొట్టుడు, మొత్తం ఆ పని చేసేస్తేవి. వాళ్ళ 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 బా వాళ్ళ బొక్కసాలను నింపితివి, వాళ్ళ కడుపు నింపితివి, మా రైతన్నల్ని మా అన్నదాతల కడుపు కొడితివి. ఇది కథ. ఇక ఇప్పుడు అట్ట అట్లా మోసం చేసే ఈయనకి ఎవరు ఇంపార్టెంటు? ప్రజలు రైతులు కాదు ఇంపార్టెంటు. అయితే తన కాంట్రాక్టర్లు, తన మంత్రివర్గంలో ఉన్న కాంట్రాక్టర్లు ఇంపార్టెంటు, లేకపోతే ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఇంపార్టెంటు. ప్రజలు ఎందుకు ఇంపార్టెంట్ రేవంత్ రెడ్డి గారికి? రైతులు రైతులే స్టార్ మన ఓట్లు, కేవలము ఆ ఉద్యోగులు ఆ కాంట్రాక్టర్లే వేసిరు ఆయనకు ఓట్లు. అందుకే రైతుల పొట్ట కొట్టిండు, అందుకే పింఛన్దారుల పొట్ట కొట్టిండు. పొట్ట కొట్టి మీ పైసలను తీసుకుపోయి అటు కాంట్రాక్టర్కి ఇస్తున్నాడు. ఇప్పుడేమో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు. ఏంది, రైతు బంధు పెన్షన్లు లేట్ అయినా పర్వాలేదు, అవి ఆపేసైనా పర్వాలేదు, ఐదవ తారీఖు నాడే జీతాలు వేయాలి. ఇది ఈయనకు రైతుల మీద, ప్రజల మీద, పింఛన్దారుల మీద ఉన్నటువంటి ప్రేమ. గా ఆసరా పింఛన్ గా ముసలామ ఒంటరిగా ఉంటుంది. కొడుకులు వాళ్ళ వాళ్ళ పనుల కోసం వాళ్ళ జీవితాలు వాళ్ళ పొట్టకూసికి రకరకాల ప్రాంతాలకు వెళ్ళిపోయారు. ముసలమ్మ ఓ చిన్న గుడిసెలో ఉంటుంది. ఈ ఈ ఆసరా రూపంలో వచ్చేటువంటి గా రెండు వేల రూపాయలతోటి గిత గోలి మందులు తెచ్చుకుంటుంది, తినబుద్ధి అయింది తింటుంది, తాగబుద్ధి అయింది తాగుతుంది, ఏదో దానికి ఆరోగ్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ నువ్వు అవి కూడా ఇవ్వకపోతే పుణ్యాత్మునివి, మామూలు పుణ్యాత్ముని నాయన నువ్వు. నీకు మంచి మంచి దీవెనలు పెడుతుంటారు నాకు తెలిసి వాళ్ళు ఊర్లలో ముసలోళ్ళు మంచి మంచి దీవెనలే పెడుతుంటారు. అబ్బా ఈయన కడుపు చల్లగా ఉండా, మంచోడు నాయన, ఆయన కంటే అద్భుతంగా ఇస్తున్నాడు అని అనుకుంటుంటారు తప్పకుండా. ఆ మాట దాకా తెప్పించుకోకండి రేవంత్ రెడ్డి గారు, ఎందుకు అనవసరంగా? వాళ్ళకేదో పోనీ ఆ కేసీఆర్ ఇచ్చేటువంటి ఇస్తే అయిపోవు కదా, ఇంకా రెండు వేలన్నా ఇస్తే ఇంకా ఇరవై తారీఖు లోపల అది చేత కాకపోయా ఇది చేత కాకపోయా, మళ్ళా ఇవన్నీ ఆపేసైనా సరే ఐదు తారీఖు నాడు జీతాలు ఇవ్వాలి. ఎందుకంటే బాగా కష్టపడుతున్నారు ప్రభుత్వ ఉద్యోగులు, మామూలుగా కష్టపడుతురా? ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు స్వర్గంలో ఉన్నట్టు ఉంది, ఒకరొకరికి స్వర్గంలో ఉన్నట్టు ఉంది. ఫ్యాన్లు వేసుకోవాలి, మంచిగా కార్లు బార్లు దాపుకోవాలి. ఇక పైరవీల ప్రభుత్వం వచ్చింది కదా, ఇది స్ట్రిక్ట్గా పనిచేయించేటువంటి ప్రభుత్వం కాదు. పైరవీలు, కాంగ్రెస్ నాయకుడు చోటా మోటా నాయకుడు ఎవడు అయినా పైరవీలు అయితేనే ఉంటాయి. సో పైరవీల ప్రభుత్వం వచ్చింది కాబట్టి గిట్లనే ఉంటుంది. ఎట్లుంటుంది ఇక? ఈయన ఎవరినంటే మళ్ళీ వీళ్ళకు రోషాలు పొడుచుకొచ్చేస్తాయి. అందరికంటే ముఖ్యంగా ప్రభుత్వ టీచర్లు, అబ్బబ్బబ్బ వాళ్ళు పడ్డంత కష్టం నాకు తెలిసి ఈ లోకంలో ఎవరు పడరు. ఏంది, ప్రభుత్వ ఉపాధ్యాయులు పడ్డంత కష్టము ఇంకెవరు పడరు. మామూలు చెమట కాదు వాళ్ళు ఒడిచేది. కుర్చీలకు బెంచీలకు పోయి చదువులు చెప్తారన్నమాట వాళ్ళు, గట్లుంటుంది.